ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. బాగున్నారా? త్వరలో మనందరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. మంచిది. ఈరోజు ఒక చక్కని అంశాన్ని మనము నేర్చుకుందాము. ఏంటి అంశం అంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి బోధించే జ్ఞానము ఎలా వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు నేర్పించారు, ఈయన ఎవరి దగ్గర ట్రైనింగ్ అయ్యారు అనే విషయం నేర్చుకుందాం. రాసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారికి బోధించే జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? చాలామంది మతోన్మాదులు యేసుక్రీస్తు ఎవరు, ఆయన ఎక్కడ ఉంటారు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారనే పరిపూర్ణమైనటువంటి అవగాహన లేకుండా యేసు ప్రభు వారు భారతదేశానికి వచ్చారని, హిమాలయ పర్వతాల దగ్గర ఉన్నటువంటి ఋషుల దగ్గర ఆయన జ్ఞానాన్ని నేర్చుకొని బోధించాడని కారు కోతలు కూస్తూ, వీళ్ళేదో రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన దగ్గరుండి వాళ్ళ కళ్ళతో చూసినట్టు ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ప్రియమైన సహోదరుల ద్వారా ఇలాంటి అబద్ధపు వీడియోలు చాలామంది నేటి సమాజం ఇటు దేవుణ్ణి ఎరగిన వారు కానీ దేవుణ్ణి ఎరిగిన వారు కానీ చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఏది అబద్ధమో ఏది నిజమో తెలియక సంక్షిప్తంలో పడిపోయే పరిస్థితి కనబడతా ఉంది. వాస్తవానికి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో దేవుడు ప్రతి విషయాన్ని కూడా చాలా తేటగా వివరించే ప్రయత్నము చేశారు, చేయించారు. అది మన ముందు ఉంచారు. అది మీరు ప్రేమతో గమనించాలి, గ్రహించాలి. కాబట్టి యేసు ప్రభు వారు ఎవరి దగ్గర ట్రైనింగ్ అయ్యారు, ఎక్కడ నేర్చుకున్నారు, ఎవరైనా బోధించారనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారే తనంతట తాన చెప్పడం జరిగింది. ఈరోజు అంశాన్ని మనం నేర్చుకుందాం. యేసు ప్రభు వారు బైబిల్ ట్రైనింగ్ ఎక్కడయ్యారు, లేదా యేసుక్రీస్తు ప్రభు వారికి దైవ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది, లేదా యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ జ్ఞానాన్ని ఎవరు నేర్పించారు అనే విషయాన్ని మనం ఈరోజు క్లుప్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దయతో మీరు అందరూ కూడా ఈ ప్రసంగాన్ని వింటున్న మీరు గ్రంథాన్ని చూసి దాన్ని పరిశీలన చేసి వినాల్సిందిగా మీ అందరికీ ప్రభుపేట మనవి. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు చూస్తే, మార్కు సువార్త ఆరు అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు. ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయన వెంబడించిరి. విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని, కోట్ చేసుకోండి, అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది? ఇక్కడ ఎవరైతే వారి స్వజనులు ఉన్నారో, అనగా ఇశ్రాయేలు జనాంగం ఉన్నారో, ఈయన సొంత ఊరికి వచ్చినటువంటి సొంత ఊరికి వచ్చాడు, సొంత ప్రజల మధ్య ఉన్నాడు. ఈయన ప్రతి శనివారం ఆరాధనకి వెళ్తాడు, నలుగురితో పాటు దేవాలయానికి వెళ్తాడు నలుగురితో పాటు. అక్కడ ప్రతి శనివారం ఒక్కొక్కరికి ఒక అవకాశం వస్తుంది ధర్మశాస్త్రం చదవడానికి. అలాగా చదవడానికి చదివేటప్పుడు ఈయనకి అవకాశం చదివాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది అని అన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆ రోజుల్లోనే ఒక ఆశ్చర్యం కలిగించింది ఆయన బోధకి. అంటే ఎలాంటి బోధ చేసేవాడో మీరు ఒకసారి ఆలోచన చేయండి. అంతటి మహాజ్ఞానాన్ని ఎలా ప్రదర్శించాడో ప్రజల మధ్య అనేది ఒకసారి యోచన చేయండి. యేసుక్రీస్తుకున్నటువంటి బోధ కానీ, యేసుక్రీస్తుకున్నటువంటి జ్ఞానం కానీ, ఆయన వివరించే విధానం కానీ, ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ ఎలా ఉండేదంటే, మనిషి అనేవాడు అంటే పాపంలో ఉన్న మనిషి ఒక ఊరట కలిగించేది. అంటే ఒక తల్లి తన బిడ్డ ఏడుస్తున్నప్పుడు ఆ తల్లి ఏం చేస్తుందంటే తన చనుపాలిచ్చి ఆ బిడ్డను ఊరడిస్తుంది, ఆకలి తీరుస్తుంది. అలాగే పాపంలో ఉన్నటువంటి ఒక మనిషికి, వేదనలో ఉన్న మనిషికి, శాంతము సమాధానం లేని మనిషికి యేసుక్రీస్తు యొక్క బోధ వింటే ఊరట కలిగిస్తుంది. అంత అద్భుతమైన బోధ క్రీస్తు బోధ. ఇక్కడ చాలామంది తప్పుగా అభిప్రాయపడుతుంది ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు అనేవారు లోకానికి శరీరధారిగా వచ్చాడు కాబట్టి ఆయన హిమాలయ పర్వతాలకు వెళ్ళి మహాపురుషుల దగ్గర ఇదిగో వేదాలు నేర్చుకొని ఆయన బోధ చేశాడండి. ఇప్పుడు అలాగే అనుకుందాము మాటకి. మరి ఆ మహాపురుషులో మహాయజ్ఞులో మరి ఎందుకు ఆ బోధ చేయలేదు ఈ లోకంలో ఇలాంటి బోధ?
ఆ బోధ ఎందుకు మరి వివరించలేదు? కాబట్టి యేసు ప్రభు వారు అసలు ఏమై ఉన్నారో యోచన చేస్తే మనం, ఆయన నిత్యత్వంలో ఉన్నాడు, ఆయన మొదటివాడు కడపటివాడు ఉన్నాడు, దేవునితో సమానుడై ఉన్నాడు, సృష్టిలో ఈ సృష్టిలో పాలిభాగస్తుడై ఉన్నాడు, ఈ సృష్టిని చేసిన వాడు, దైవత్వం కలిగిన వాడు. దైవత్వం కలిగిన వాడు మరియ గర్భంలో శరీరధారిగా వచ్చిన తర్వాత ప్రవక్తలు ప్రవచించిన ప్రకారం ఈ లోకానికి వచ్చి మనుషుల మధ్యన తిరుగుతున్న సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నప్పుడు కూడా నాటి మనుషులు గుర్తించలేదు ఆయన. ఆయన బోధ విన్నప్పుడు కూడా ఇదిగో మన గురించి క్రీస్తు వస్తాడు, ఆ క్రీస్తు మన మధ్య ఉన్నాడు అని గుర్తించలేకపోయారు ఆయన. కాబట్టి ఆయన ప్రజల మధ్య ఒక సామాన్యుడిగా మసులుతున్నప్పుడు కూడా మనుషులు గుర్తించలేకపోయారు. కాబట్టి మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తే, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తే, యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను. అంటే ఇప్పుడు ఈయన అధికారంతో బోధిస్తున్నా కూడా ప్రజలు గుర్తించలేదు ఈయన దేవుని కుమారుడని, ఈయన దేవత్వం కలిగిన వాడని. అంటే యేసుక్రీస్తు యొక్క బోధ ఎలాంటిది, ఎలాంటి జ్ఞానం కలిగిన వాడు అంటే ఈయన అధికారంతో బోధించిన వాడు. ఎక్కడ లొసుగు కానీ అనుకూలమైన బోధలు చేసేవాడు బోధ క్రీస్తు బోధ కాదు. లోక సంబంధమైన మూలపాఠములు తెచ్చి దైవ జ్ఞానంతో బోధించి బోధించేవాడు క్రీస్తు బోధ కాదు. అసత్యము అసత్యాన్ని సత్యమని ప్రకటించింది దేవుని బోధన ప్రకటించేవాడు కాదు. మానవుల యొక్క ఆచారాలను ఇది దేవుడే చేయ చేయమనని చెప్పే బోధ క్రీస్తు బోధ. అది అధికారము కలిగినటువంటి బోధ. ఆశ్చర్యం. ఆ బోధ వింటే ఆ బోధ విన్ ఆ బోధ ఎలాంటిదంటే పాపంలో ఉన్న మనుష్యుడు ఊరట కలిగిస్తుంది అటువంటి అద్భుతమైన బోధ. కాబట్టి మనం ఇంకా కొన్ని వచనాలు మనం చూసుకుంటే ప్రియులారా, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఎనిమిది నుండి యాభై వచనాలు చూస్తే, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఎనిమిది నుండి యాభై వచనాలు, నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. ఎవరైతే క్రీస్తు బోధ నిరాకరిస్తారో, క్రీస్తు బోధ లేనిది చెప్పించి భుక్తి కొరకు బతుకుతూ ఉంటారో, కడుపుకు దోసలు అవుతారో, దైవ జ్ఞానాన్ని ఈ లోక పాఠములతో జోడిస్తారో, అదంతా దేవుని బోధ వ్యతిరేకంగా చేసినట్టే. కాబట్టి ఇక్కడ యేసుప్రభు కోట్ చేస్తున్నాడు డైరెక్ట్గా, నన్ను నిరాకరించి నా మాటను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును అన్నాడు. నేను ఏ బోధ చేశానో ఆ బోధన బోధించకుండా వ్యతిరేకంగా బోధించేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు తీర్పులోకి వస్తాడు. ఆ బోధ నాకు వ్యతిరేకంగా బోధించేవాడిని తీర్పు తీర్చేవాడు ఒకడు ఉన్నాడు. ఏలయనగా, ఇక్కడ కోట్ చేసుకోండి ఏం చెప్తున్నాడు, ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు, ఈ మాటలు నావి కావు, నేను ఏమనవలనో అంటే ఏం చెప్పాలో, ఏమి మాట్లాడవలనో, ఏమి వివరించాలో దాని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. అదండి యేసుప్రభు ఎక్కడ ట్రైనింగ్ అయ్యాడు, ఎవరి దగ్గర ట్రైనింగ్ అయ్యాడు, ఎవరు ఈ బోధ నేర్పిస్తున్నారంటే ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు, మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును కనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను. నేను ట్రైనింగ్ అయినది, బైబుల్ ట్రైనింగ్ అయినది, నాకు బోధించేది, నాకు వివరించేది, నాకు ఈ మహాజ్ఞానం అందించేది నా అంతట నాది కాదు ఈ బోధ. నేను ఎవరి దగ్గర ట్రైనింగ్ అవ్వలేదు, మీరు భ్రమపడద్దు. నాకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు అంటే తండ్రి అయిన దేవుడే నాకు ఆజ్ఞ ఇస్తే వాటిని మీకు వివరిస్తున్నాను. మీకు అర్థమైందా? యేసుప్రభు ఎక్కడ నేర్చుకున్నాడు ట్రైనింగ్ అంటే తండ్రి అయిన దేవుని దగ్గర నేర్చుకున్నాడని లేఖలు ఉన్నాయి. కాబట్టి యేసుప్రభు యొక్క బోధ శాస్త్రుల వలె బోధించేవాడు కాదు, ఇచ్చకములుగా బోధించేవాడు కాదు, మాయాదర్శములతో బోధించేవాడు కాదు, ఏవో జనాలను మోసపుచ్చడానికి చెప్పే బోధ కాదు అయింది. ఆయన బోధ పరలోకంలో ఉన్నటువంటి దేవుడి సముఖంలో నుండి నేరుగా ముఖాముఖిగా తండ్రి అయిన దేవుడు చెప్పినటువంటి విషయాలను కూడా ఆయన వివరించి ఆయన దగ్గర నేర్చుకొని మనుషులకు ప్రకటించేవాడు. ఇదే మాట మోషే గారు కూడా ఇశ్రాయేలు జనాంగముతో మోషే గారు బ్రతికిన కాలంలో, ఇదిగో తండ్రి సముఖం నుండి ఒక ఆయన వస్తాడు, నేను ఎలాగైతే దేవుని యొద్ద నుండి ఉన్న విషయాలు, విన్న విషయాలు పాత నిబంధన గ్రంథం ద్వారా మీకు తెలియజేశాను, నా తర్వాత మన జనాంగం నుండే మన వంశంలో నుండే ఆయన కుమారుడు యేసుక్రీస్తు లోకానికి వస్తాడు, ఆయన దేవుని సముఖం నుండి నేర్చుకునే విషయాలు మీకు చెప్తాడు.
ఎవరైతే ఆ విషయాలు విని మీ బతుకులు మీ జీవితాలు మార్చుకోరో మీరు సర్వనాశనం అయిపోతారని మోషే గారు ఆనాడే చెప్పడం జరిగింది. అది మీరు కూడా చూస్తే అపోస్తల కార్యంలో మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, అపోస్తల కార్యంలో మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూస్తే ఇది ప్రవచనం. మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములోనూ మీరు ఆయన మాట వినలను వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగును అన్నాడు. ఎవరైతే ఈరోజు దేవునికి బోధకు క్రీస్తు బోధకు వ్యతిరేకంగా యోచన చేసి మానవ కల్పితాలు దేవుడు కలిపి దేవుడే ఉపదేశించాడని ఉపదేశిస్తూ సంఘములో దేవుడి పిల్లలు నాశనం చేస్తా ఉన్నారో దేవుడు వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. వారందరూ సర్వనాశనం అయిపోతారు. కాబట్టి యేసు ప్రభు ఎక్కడ ట్రైనింగ్ అవుతున్నాడని అంటే తండ్రి అయిన దేవుని దగ్గర. మోషే ఎక్కడ ట్రైనింగ్ అయ్యాడంటే తండ్రి అయిన దేవుని దగ్గర. డైరెక్ట్గా వీరు దేవుని సముఖంలో నిలబడి అలనాడు మోషే గారు ఎలాగైతే ఆ పర్వత శిఖరం మీద కూర్చోండి దేవుడు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని రాశాడో, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు నేరుగా రాస్తున్నాడు. అక్కడ విషయం ఏంటంటే తండ్రి అయిన దేవుడు తన దూత ద్వారా మోషేకు ప్రకటించాడు. ఇక్కడ మాత్రము తండ్రి అయిన దేవుడు నేరుగా తన కుమారుడు యేసుక్రీస్తుకి డైరెక్ట్గా ప్రకటించాడు. ఆయన మధ్యవర్తి లేరు. తండ్రికి తండ్రి అయిన దేవునికి మనుషులకు మధ్యవర్తి క్రీస్తు. కానీ ఆ రోజు ఆ దినాల్లో తండ్రి అయిన దేవునికి మోషేకి మధ్యన ఒక దేవదూత ఉంది. ఆ దూత ద్వారా తండ్రి అయిన దేవుడు ప్రకటిస్తే ఆ ప్రకటనను విని రాసేవాడు. కాబట్టి ఇక్కడ ఆయన బోధ ఎలాంటిదని మనం యోచన చేస్తే ఆశ్చర్యమైనది, అధికారం గలది, దేవుని జ్ఞానముతో నింపబడినది అది. కాబట్టి యేసు ప్రభు మీరు అనుకుంటున్నట్టు హిమాలయ పర్వతాలకు వచ్చి బూడిద రాసుకున్న వాళ్ళ దగ్గర హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయి అక్కడ నేర్చుకోవాల్సిన అవసరానికి లేదు. అలా చెప్పలేదు ఎక్కడ కూడా గ్రంథం. దేవుడు ఎక్కడ కూడా ఏది రహస్యంగా ఉంచడు. మానవ జన్మ రహస్యాన్ని ఛేదించిన వాడు యేసుక్రీస్తుని సర్వ మానవ జాతికి బలిచ్చేటువంటి తండ్రి అనే దేవుడు ఆయన గురించి ఎందుకు వివరించకుండా మానేస్తాడో పరిపూర్ణంగా చెప్పాడు క్రీస్తు గురించి. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఎక్కడ ట్రైనింగ్ అయ్యాడు, ఎప్పుడు ట్రైనింగ్ అయ్యాడు, ఏ టైంలో ట్రైనింగ్ అని మనం యోచన చేస్తే మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో, మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదు వచనం చూస్తే ఆయన పెందలకడన లేచి, పెందలకడ అంటే ఇంకా చీకటితో ఉంది, అంటే ఇంకా చీకటి ఉందంటే సుమారుగా నాకు తెలిసి మూడు గంటలు అవ్వచ్చు. నా నాది నా అభిప్రాయము, మీరు నా అభిప్రాయం గౌరవించడం లేదు. పెందలకడ అంటే రమారమి ఆ చీకటి, కాబట్టి పెందలకడ లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఇతను ప్రతిరోజు ఏం చేస్తున్నాడు? పెందలకడ లేచి తండ్రిని దేవుడికి వెళ్ళి అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా తండ్రి, ఇదిగో నేను ఈ వెలుగు వచ్చిన తర్వాత, సూర్యుడు ఉదయించిన తర్వాత నా పని ఏంటి అని అంటే నీ నీతిని రాజ్యాన్ని ప్రకటించాలి. కాబట్టి నేను ఇప్పుడు నేను జనాల మధ్యకి వెళ్ళాలి. జనాల మధ్యకి వెళ్ళాలంటే ఇప్పుడు నాకు జ్ఞానం కావాలి. ఈరోజు నేను ఏం ప్రకటించాలా, ఏం చెప్పాలా? దాన్ని ఆయన ప్రతి విషయాన్ని తండ్రి అని దేవుడి దగ్గర నేరుగా నేర్చుకొని ఆ విషయములు పట్టుకొని లోకంలోకి వెళ్ళి బోధించాడు. ఇది ఇది ప్రతిరోజు ఆయన అవుతున్నటువంటి ట్రైనింగ్. ఈరోజు సేవకులు అనేవారు ఎలాగైతే ఒక ఆదివారమో ఒక శుక్రవారమో ఒక బోధ చేసినప్పుడు ముందుగా ప్రిపేర్ అయ్యి ఎలాగైతే బైబిల్లోని విషయాలు కోట్ చేసుకొని చెప్తారో, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అయిన దేవుని దగ్గర ఎవ్రీడే ఆయన పనే అది. ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మూడున్నర సంవత్సరాలు అంటే సువార్త ప్రకటించిన దినాలు చెప్తున్నాను. ఆయన భూమి మీద ఉన్నది ముప్పై మూడున్నర సంవత్సరాలు అదే పని చేశారు. కానీ మనకి మూడున్నర సంవత్సరాలు దేవుని రాజ్యం యొక్క సువార్త చాలా గొప్పగా కనబడుతుంది. ఈ మూడున్నర సంవత్సరాలు ఉదయం లేచారు అంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ జీవించినప్పుడు కూడా ఈ మూడున్నర సంవత్సరాలు మన ప్రాధాన్యం కనబడతాయి. ఈ మూడున్నర సంవత్సరాలు ఆయన ఏం చేశాడంటే పెందలగడ లేచి మూడు గంటలు లేచి దేవుని సముఖంలో నిలబడి ప్రార్థన చేసి ఆ ప్రార్థనలో ఆయనతో తండ్రితో మాట్లాడుకుంటూ ఆ జ్ఞానాన్ని పొందుకొని వెళ్ళారు. ఆ నేర్చుకునే విషయాలు శిష్యులకు చెప్పారు. సూర్యుడు ఉదయించిన తర్వాత ఆయా పట్టణ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రకటించారు. ప్రార్థన చేసుకొని దేవుని ట్రైనింగ్ వెళ్ళేవాడు ఆయన. కాబట్టి మీరు గమనించాలి, యేసు ప్రభు వారు ట్రైనింగ్ ఎక్కడయ్యారంటే తండ్రి అయిన దేవుని దగ్గర నేరుగా అయ్యాడని వాక్యం సెలవిచ్చింది. ఏ సమయంలో ట్రైనింగ్ తీసుకున్నాడంటే ఉదయకాలం మందు పెండ్ల కళ్ళ లేచి చేసుకున్నాడని ఉంది. అలాగే ఏ ప్రవక్త అయినా మోషే గారు కూడాను యేసుక్రీస్తు గురించి చెప్పడం జరిగింది. కాబట్టి దయతో మీరు గమనించాలి. ఆ మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనం చూస్తే, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు వచనం చూస్తే, నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శన దినమందు లెక్క చెప్పవలసి ఉండును అన్నాడు. కాబట్టి దేవుని మాటతో కానీ, క్రీస్తు మాటతో కానీ, అపొస్తలుల మాటతో కానీ ఏది జోడించకూడదు, కలపకూడదు, తీయకూడదు. అది మనకు ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో మనకు కనబడుతుంది.
ఎందుకంటే అవి మామూలు మనుషులు కావు, దేవుడే చెప్పిన మాటలు. ఈ మాటలనే కీర్తనాకారుడు అయినటువంటి దావీదు గారు కూడా ఏమంటారంటే దేవుని జ్ఞానం గురించి కీర్తనాకారుడు కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తే, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. నీ ఉపదేశమును నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. దేవుని ప్రియులారా, యేసుప్రభుకి ఏమిటి అవసరం? ఆయన దేవత్వం కలిగిన వాడు, దేవునితో సమానుడు, మొదటివాడు కడపటివాడు, జీవించి ఉన్నాడు, ఆయన మరణం లేనివాడు. ఈ సృష్టికే దేవుడు, ఈ సృష్టిలో పాలిభాగస్తుడు, సృష్టిని చేసిన వాడు, సమస్త మానవుని తయారు చేసినటువంటి క్రీస్తు సాధారణంగా భూమి మీదకి వచ్చిన మనుషులు గుర్తించలేకపోయారు, ఆయన బోధన గుర్తించిపోయారు. నేడు సభ్య సమాజం కూడా ఆయన గుర్తించడం లేదు. ఒక్కడే దేవుడు, ఆ దేవుని గురించి చెప్పడానికి వచ్చిన వాడే క్రీస్తు. కానీ ఇప్పటికి అప్పటికి గుర్తించలేదు, ఇప్పటికి గుర్తించలేదు. కారణం ఏంటంటే లోకం గుర్తించబడిన కారణం ఆయన బోధలు సక్రమంగా లోకంలోకి వెళ్ళడం లేదు. అసత్యపు పునాదులు పేపర్లు అయిపోయి పెంపొందించారు. అసత్యపు పునాదులు వేసుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ అసత్యం వైపు తిప్పుతూ భుక్తి కోసుకు కడుపు కోసుకు దోశలు అయిపోయిన వారు లోకంలో చాలామంది ఉన్నారు. దయించి యేసు ప్రభు వారు ఎక్కడ ఎవరి దగ్గర ట్రైనింగ్ అవ్వలేదు. తండ్రి అయిన దేవుడు ట్రైనింగ్ అయ్యాడు. ఉదయకాంత మందు ట్రైనింగ్ అని మన లేఖలు సెలవిచ్చేది తప్ప ఇంకెక్కడ అవ్వలేదు. దయచేసి మీరు ఎవరు కూడాను చాలామంది ఈరోజు కొంతమంది సహోదరులు ఏదో యేసు ప్రభు గురించి మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎంత జల్లినా కూడా సత్యము సత్యమే, సత్యం అనేది సత్యమే, నిజం నిప్పులంటే అది ఎప్పటికైనా బయటికి రాకమానదు. కాబట్టి మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు తెలియజెప్పండి. అలాగే ఇంకా అనేక విషయాలు తెలియాలంటే మాకు కాంటాక్ట్ చేయండి. Eight seven nine zero five three eight one zero eight. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగా ప్రేమించును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. God bless you.